హలో అందరికీ నమస్తే అండి, welcome to my channel. Rakshabandhan వస్తుంది కదండి, సో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే రాఖీ చూపిస్తానండి, చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. చిన్న రిక్వెస్ట్ అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ముందుగా ఓహెచ్పి షీట్ అని ఒకటి దొరుకుతుందండి, అది తీసుకోవాలి. ఒకవేళ దొరకకపోతే లామినేషన్ లామినేషన్ షీట్ అని ఒకటి దొరుకుతుందండి, అది అది కూడా తీసుకోవచ్చు. సో ముందుగా ఏంటంటే, సో ఈ ఫ్లవర్ ఏంటంటే బ్లౌజ్కి డిజైన్ వచ్చిందండి. సో అది నచ్చి నచ్చింది, పడేయకుండా దాచిపెట్టాను అనమాట, ఏదైనా ప్యాచ్ వర్క్ చేద్దామన్నట్టు. సో అది ఈ రకంగా యూస్ చేసుకున్నాను అనమాట. అయితే ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకొని ఇలాగా గమ్ము స్టిక్ చేసేసుకొని అది స్టిక్ చేసుకోవాలన్నమాట. సో మిడిల్లో నేను మిర్రర్ పెడుతున్నానండి, అది పెట్టేశాను. సో ఇలా స్టిక్ స్టిక్ చేసుకున్న తర్వాత బాల్ చైన్ ఉంటుంది కదండి, ఆ బాల్ చైన్ తీసుకొని ఇలా పెటల్కి ఒక్కొక్క పెటల్కి ఒక ఎంత వస్తుందో అంత కట్ చేసేసుకొని మనం స్టిక్ చేసేసుకోవాలన్నమాట బాల్ చైన్. ఇలా అంటే ఇలా కాకుండా స్టోన్స్ చైను, క్లిప్ స్టోన్స్, ఇలా స్టోన్స్ రకరకాల స్టోన్స్ దొరుకుతాయి కదండి, అవి కూడా తీసుకొని మనం మనకి ఇష్టం వచ్చిన డిజైన్స్లో చేసుకోవచ్చు అనమాట. చాలా ఉంటాయి కదా. సో నేను ఇలా కొత్తగా ఉంటుందని ట్రై చేశాను అనమాట. మీలో ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి నచ్చిందో లేదో. అలాగే నేను ఇంతకుముందు చేసినవి కూడా ఉన్నాయండి రాఖీలు, సో అవి కూడా ఒక వీలైతే నేను పిక్ పెడతాను చూడండి. సో ఎడ్జెస్ పేపర్ ఉంటుంది కదండి, అది కట్ చేసేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉంటుంది కదా, అది ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలన్నమాట డ్రై అయిన తర్వాత కొంచెం. సో ఇలా వచ్చింది. సో ఇప్పుడు మనం ఏంటంటే ఉలన్ తీసుకోవాలి. ఉలను మనకు కలర్స్ కలర్స్లో దొరుకుతాయి అన్నమాట. ఉలనైనా ఇచ్చి దారాలు అని ఉంటాయి అన్నమాట. సో నాకు ఇచ్చి దారం దొరకలేదు, అందుకే ఉలన్ తీసుకున్నాను అనమాట. సో మనకి హ్యాండ్కి ఎంతైతే సరిపోతుందో అంత మీరు కట్ చేసుకొని దీనికి స్టిక్ చేసుకోవాలన్నమాట. ఓ ఫస్ట్గా ఏంటంటే ముందు గమ్ము స్టిక్ పెట్టుకోవాలి, గమ్ము పెట్టుకొని స్టిక్ చేసుకోవాలన్నమాట మిడిల్లో.
ఇది స్టిఫ్గా ఉండాలంటే క్యాన్వాస్ పేపర్ కానీ ఏదైనా వైట్ పేపర్ కానీ ఏదైనా కట్ చేసేసుకొని స్టిక్ చేసుకోవాలన్నమాట. నేనైతే క్యాన్వాస్ పేపర్ ఉంది నా దగ్గర, రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. డ్రై అయిపోద్ది అనమాట. ఇది ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా పట్టుద్ది డ్రై అవ్వడానికి. సో ఇప్పుడు ఎడ్జెస్కి ఇలా బీడ్స్ అయితే పెడదాం అనుకున్నానండి. సో వైట్ బీడ్స్ అయితే పెడుతున్నాను. నా దగ్గర పెద్ద హోల్ ఉన్న నీడిల్ లేదనమాట, అందుకే నేను పెన్నుతో ట్రై చేస్తున్నాను. సో రెండు పొరలు అయితే వెళ్ళట్లేదు అనమాట, పెన్నుతోనే ట్రై చేశాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అంతేనండి. Thank you అండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching అండి.